Jaggayyapeta special bureau అధికారులు షేర్ మహమ్మద్పేట క్రాస్ రోడ్ వద్ద నేషనల్ హైవే అరవై ఐదుపై మంగళవారం జరిపిన వాహన సోదాల్లో కోదాడ నుండి ద్విచక్ర వాహనం లోపల, సీటు క్రింద మరియు సైడ్ ప్యానెల్ లోపల, డూమ్ లోపల రహస్యంగా అమర్చిన తెలంగాణ నుండి అక్రమ మద్యాన్ని తెలివిగా రవాణా చేస్తున్న స్మగ్లర్లను జగ్గయ్యపేట స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అధికారులు అత్యంత చాకచక్యంగా పట్టుకున్నారు. కోదాడ మండలం దోరకుంట గ్రామానికి చెందిన సింహసర్తి రాజు అనే వ్యక్తి మొత్తం రెండు వందల మద్యం బాటిళ్లను నందిగామ మండలం అనాసాగరం గ్రామానికి చెందిన పెద్దమల్ల నరసింహారావు అనే బెల్ట్ షాప్ నిర్వాహకులకు సరఫరా చేయుటకు తీసుకుని వెళుతున్నట్లు దర్యాప్తులో తేలింది. దీంతో పెద్దమల్ల నరసింహారావును కూడా అరెస్ట్ చేయడంతో పాటు వారి వద్ద నుండి రెండు వందల మద్యం సీసాలను, ఒక ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ విధంగా ఇతర రాష్ట్రాల నుండి సుంకం చెల్లించని మద్యాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రవాణా చేస్తే కఠిన చర్యలు తప్పవని Jaggayyapeta special enforcement bureau inspector S Manikanta Reddy తెలిపారు.
ఇక్కడ పెట్టవయ్యా.
ఇక్కడ ఇక్కడే ఉండాలి. తీసేది బోల్ట్లు తీసేది, ఇక్కడ తీసేది. సరిపోతుంది.
ఇవే తీ.
ఇది యువతలకు వచ్చేసి
పెట్టమ్మా, ఇలా పెట్టు.
ఈ ఈ కరెక్ట్గా ఈ చేతిలో తీసింది ఇది తీసేస్తాను.
తీయ, ఇంకా తీ, ఇంకా ఎక్కడ పెట్టావు తీ? ఎక్కడ డూమ్లో పెట్టావా? తీ అయితే తీ, లోపల తీ.
అదే మాకు తీసేస్తాను.
తీస్తాం తీస్తాం.
చేయాలి బాబు, ఎడకి
బాలయ్య.
అక్క
లాంగ్ హైవే మీద లాంగ్ అయితే కట్ చేయబోయా. కట్ చేయాలి, చేసేయ్. నువ్వు కట్ చేయి.
చేసిన.